మాజీ ముఖ్యమంత్రి జగన్ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు అసెంబ్లీని బాయ్కట్ చేశారు. సీఎంగానే అడుగు పెడతానని చంద్రబాబు రెండున్నరేళ్ల అసెంబ్లీకి దూరమయ్యారు. అంతలా ప్రతిపక్షాన్ని అవమానించారు జగన్. ఇప్పుడు సీన్ రివర్స్ అవడంతో జగన్ కూడా శాసనసభలో అడుగు పెట్టకూడదని భావిస్తున్నారా? కడప ఎంపీ సీట్ బైపోల్స్ పైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం వెనుక ఆంతర్యమేంటి?
ఏపీలో జగన్ రాజీనామా అంశం హాట్ టాపిక్గా మారింది. గత ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే పరిమితమైన వైసీపీ అధినేత అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కోసం స్పీకర్కు లేఖ రాశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తమ పార్టీకి ప్రతిపక్ష హోదా రాదని నిర్ధారించుకున్న తర్వాత ఆయన ఢిల్లీ వేదికగా రాజకీయాలు చేయాలనే యోచనలో ఉన్నట్లు వార్తలు గుప్పుమంటున్నాయి. ఈ వార్తలను అటు జగన్ కానీ ఇటు వైసీపీ నేతలు కానీ ఖండించకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఇక వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఈ వ్యవహారాన్ని మరో మలుపు తిప్పాయి. ఒకవేళ కడపలో ఉప ఎన్నిక జరిగితే పీసీసీ అధ్యక్షురాలు షర్మిలను గెలిపించే బాధ్యతను తాను తీసుకుంటానని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లు అడుగుతానని ఆయన సభలో బహిరంగ ప్రకటన చేశారు. దీంతో ఉప ఎన్నికకు సంబంధించి వార్తలకు మరింత బలం చేకూరినట్లయింది.
ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు, ఇక్కడ జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే 2009లో వైఎస్ఆర్ గారు ఎట్లయితే రెండోసారి అధికారంలోకి తీసుకొచ్చిండో, 99లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వారు ఏ పాత్ర అయితే పోషించిండ్రో, 99లో ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా రాణించి సమస్యల మీద కొట్లాడి కాంగ్రెస్ 2004లో అధికారంలోకి రావడానికి పునాదులు వేసిండో, ఈరోజు ఈ వేదిక మీద నుంచి నేను స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక మాట చెప్పదలుచుకున్నా. 99లో రాజశేఖర రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పోషించిన పాత్ర ఈనాడు వైఎస్ షర్మిల మీ తరఫున నిలబడుతుంది, మీ తరఫున కొట్లాడుతుంది, ప్రజల గొంతుకై ప్రజా సమస్యల మీద మాట్లాడుతుంది. 99 రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తిని ఈనాడు షర్మిల కొనసాగిస్తుందని సంపూర్ణమైన విశ్వాసం నాకున్నది. 99లో వైఎస్ఆర్ను చూసిన, చాలామంది పెద్దలు ఈ వేదిక మీద ఉన్నారు, ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలు ఉన్నారు. 99లో వైఎస్ఆర్ఏ, ఇవాళ వైఎస్ షర్మిల ప్రధాన ప్రతిపక్ష నాయకురాలుగా పనిచేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరు తెలియజేస్తాను.
పోగొట్టుకున్న చోటే వెతకాలనే సామెత ప్రకారం ఏపీ కాంగ్రెస్ పావులు కదుపుతోందని వాదనలు వినిపిస్తున్నాయి. పార్టీ బలోపేతం కోసం ఎలాంటి సాయమైనా చేయడానికి తాము సిద్ధమంటూ TPCC chief CM Revanth Reddy ప్రకటనతో ఒక్కసారిగా వాతావరణం వేడెక్కింది. రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలంటే కాంగ్రెస్ శ్రేణులంతా ఒక్కటై పనిచేయాలంటూ రేవంత్ చేసిన వ్యాఖ్యలు హస్తం నేతలను ఆలోచనలో పడేశాయని రాజకీయ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఇప్పటికైనా పులివెందుల ఎమ్మెల్యేగా జగన్ రాజీనామాపై వైసీపీ మౌనం వీడకపోతే ఆ పార్టీ శ్రేణుల్లో నెలకొన్న గందరగోళం వీడే పరిస్థితి కనిపించడం లేదు. లేదంటే వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పే పరిస్థితి కనిపిస్తోంది. ప్రత్యర్థుల మైండ్ గేమ్కు వైసీపీ మౌనం అగ్గికి ఆజ్యం పోసినట్టవుతుందని అంటున్నారు. జగన్ రాజీనామా ప్రచారంపై ఇప్పటికైనా వైసీపీ పెద్దలు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు.